ఓకే, అయితే నేనేం కొట్టినా, did we discuss all those things you mentioned in the video brother అని అడిగిన. ఆ వీడియోలో నువ్వు ఏమేమి చెప్తున్నావు నిజంగా మనం చర్చించినామా బ్రదర్ అన్న. Please be honest yourself అని కొట్టినా. నువ్వు ఆనెస్ట్గా ఉండు బ్రదర్ అని చెప్పిన. గిట్లాంటి దొంగలు తయారైనాక ఎట్లా బాగుపడుతుందిరా వ్యవస్థలు కదా. ఇంకో ఆమె, ఒక ఆమె పద్మ వెలగొండ అని ఒక ఆమె, ఎవరో ఒక ఆమె ఉన్నది, ఐద్వా అనేది పెట్టుకున్నది ఆమె. ఓకే, ఏది ఏం పేరు ఏదబ్బా, పద్మ వెలగొండ అని పెట్టుకున్నది ఒక ఆమె. ఆమెది ఐద్వా అంట, ఐద్వా ఐద్వా అంట ఆమె సంఘం. ఓకే, పెట్టుకున్నది ఆమె నాతోటి. ఆమె ఏది ఇట్లా కాదండి రాజుగారు యొక్క మీరు ఆమె మీద అమాయకురాల మీద అట్లా నిందలేస్తున్నారు, అది ఇది అటు కరెక్ట్ కాదు అది ఇది అంటే, ఇక నేను చెప్పాలనుకున్నా చెప్పిన తర్వాత ఆమె ఇక కాన్వర్జేషన్ అక్కడికి ఎండ్ అయ్యేటట్లేదని కాల్ చేసిన. కాల్ చేస్తే ఒక 5 నిమిషాలు మాట్లాడినప్పుడు ఆమె చెప్పాలనుకుంది ఆమె చెప్పింది, నేను చెప్పాలనుకున్నా నేను చెప్పిన. ఓకే, చెప్పినాక మళ్ళీ ఏం చేసింది పోయి, ఇగో ఎట్లా రాసింది పద్మ వెలగొండ, ఏం రాసింది, ఏదో పోస్ట్ కింద రాసింది, నా పోస్టో ఇంకో పోస్టో. అన్న రిపోర్ట్ కొట్టండి, యూట్యూబ్కి వెళ్ళి యూట్యూబ్ రిపోర్ట్ ఆప్షన్కి వెళ్ళి తర్వాత కేసు ఫైల్ చేయండి వీడి మీద. ఓకే, మొదట నేనే అతనికి మెసేజ్ చేసి ఇలాంటి తప్పుగా ప్రచారం చేయకు అని, కానీ అతను నాకు FB నుండి కాల్ చేసి నేను అందరికీ ఈ వీడియో పంపించినా ఎవరూ స్పందించలేదు, ముందు మీరే స్పందించారు అని అంటే ఇది చాలా తప్పు, ఇలా నీకు ఏది చెప్తే అది చేయొద్దని చెప్పాను, అతను వినటం లేడు, ఇలాంటి ఖచ్చితంగా బుద్ధి చెప్పకపోతే రాబోయే రోజుల్లో చాలా పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈమె ఎందుకంత రియాక్ట్ అవుతుంది, ఈమెకి ఏం సంబంధము, వాళ్ళే రియాక్ట్ అవుతారు కదా, నీకేం సంబంధము? అయితే నేనేం కొట్టినా ఆ స్క్రీన్ షాట్ పంపించి, is this your culture sister, ఇది మన కల్చరా, is what you said, ఇది నువ్వు చెప్తుంది కరెక్టా, మనం అందరం అంతసేపు అంత డీప్గా మనం చర్చించినామా, నే ఉన్నదే మాట్లాడాను, నీవు తప్పుడు ప్రచారాలు చేస్తే ఎవరు ఊరుకుంటారు? ఆమె రిప్లై, నీ కల్చర్ ఏంటో అందరికీ అర్థమైంది, ఎంతమంది నీకు కాల్ చేశారు, ఎంతమంది నీకు కౌంటర్ చేశారు, నీకు మర్యాద గౌరవం ఇస్తే నీవు అలా తప్పులు చేస్తున్నావు అని మెసేజ్ కొట్టింది. మళ్ళీ రెండు సార్లు కాల్ చేసింది. నేను పడుకొని ఉన్నా ఎత్తలేదు. ఓకే, అట్లా నాకు అర్థమైంది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి మన టైం కేటాయించడం, నా సమయం వాళ్ళకి అంటే చెత్తకి ఎక్కువ విలువ చేయడం అవుతుంది. ఓకే, నాకేం అర్థమవుతుంది ఓవరాల్ దాన్ని బట్టి ఏం అర్థమవుతుంది, ఎట్లయితే ఈ అంధభక్తులు ఈ వీళ్ళు తయారు చేసుకున్నారో ఈ కరుణాకర్ సుగుణ లాంటి వాళ్ళని, ఈ కొంతమంది దొంగ పాస్టర్లు కూడా ఇట్లాంటి అంధభక్తులను తయారు చేసుకున్నారు ఒక బ్యాచ్ని. ఓకే, ఎవ్వరు వాళ్ళ యొక్క దొంగ దొంగ లెక్కలు ఎవరు మాట్లాడినా వాళ్ళని అటాక్ చేయాలి. ఓకే, దానికి తగ్గట్టుగా వీళ్ళకి చిల్లర ఇస్తారా, వీళ్ళని ఇంకా క్రిస్టియన్ కమ్యూనిటీలో ఇంకేమైనా పై లెవెల్లో పాస్టర్ చేస్తారా, లేకపోతే విదేశీ, ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే వేరే ఇద్దరు ముగ్గురు చెప్పింది విదేశం నుంచి ఫండ్స్ వస్తాయంట. ఓకే, ఒక 100 మంది జమ అయినారు అనుకో, ఆడికి పాస్టర్ సర్టిఫికేట్ ఉండదు, పాస్టర్కి సంబంధించి ఎట్లా చేయాలో తెలియదు, దానికి ఏం తెలియదు. ఓ 100 మంది జమ కాగానే కొత్త చర్చ పెట్టుకుంటాడట. ఎందుకురా అంటే దశమ భాగాలు వస్తాయని అంట. అర్థమైందా? ఇక నా బ్రదర్ చెప్తున్నాడు, ఎవరన్నా వేరే మతం వాళ్ళు, ఇప్పుడు ముస్లిమ్స్ అయినా లేకపోతే హిందువులైనా వాళ్ళకి సంబంధించిన గ్రంథాలు పట్టుకొని తిరుగుతారా? తిరగరు. కానీ ఈ పాస్టర్ మాత్రం ఏడికి పోయినా బైబిల్ పట్టుకొని పోతారంట. ఇట్లా చిల్లర చిల్లర వేషాలు వేస్తే, బైబిల్ అనేది ఒక పవిత్ర గ్రంథం, ఏడబడితే ఆడ సంకలో పెట్టుకొని బాత్రూమ్కి పోయినా ఏడికి పోయినా తీసుకుపోతారా? నేను ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? అన్య మతస్థులు చెప్తలేడు, ఆ క్రిస్టియన్స్ సంబంధించిన ఒక లీడరే చెప్తున్నాడు. ఇట్లా ఉంటాయి అన్న, వీళ్ళు అన్ని పిచ్చి పిచ్చి పనులు చేస్తారు. నువ్వు దేవుని యేసు ప్రభువుని చెప్పుకుంటే చెప్పుకో, కానీ వేరే అన్య మతస్థుల దేవతలను తిడతారు. తిట్టడం వల్ల అది రియాక్షన్ కొట్లాటలు అవుతాయి. వీళ్ళని ఇక బెయిల్ మీద ఇడిపించుకోవచ్చు, నాకు ఎంత కష్టమవుతుందన్న అని ఆ బ్రదర్ క్రిస్టియన్ సంబంధించిన లీడరు నాకు చెప్పి బాధపడుతున్నాడు. అర్ధరాత్రి ఆదిలాబాద్ పోవాలి, ఖమ్మం పోవాలి, నేను హైదరాబాద్లో ఉంటా, అక్కడ దాకా పోయి వీళ్ళని విడిపించుడు, వాళ్ళేమో వినరు, వీళ్ళేమో ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు, వాళ్ళకి ఒక పాస్టర్ వృత్తి తెలియదు, దాని పవిత్రత తెలియదు, వాళ్ళు వచ్చే పైసలు ఏం చేస్తారో తెలియదు అని బాధపడుతున్నాడు ఆ బ్రదర్. అంటే నాకు అర్థమైంది ఏముంది, ఇలా ఒక 20-30% జెన్యున్ ఉన్నారు, మిగిలిన అందరూ దొంగ నా కొడుకులు ఉన్నారని అర్థమవుతుంది. ఆ దొంగ నా కొడుకులు నన్ను తిడుతున్నారు, మంచి వాళ్ళు తిడతలేరు. అర్థమైందా? ఆలోచించండి. చెత్త ఏ ఏ ఎలా ఉన్నా కడిగేయాల్సింది అంతే, అది ఏ మతమైనా ఏదైనా. ఓకే, సో అయితే ఇప్పటికైనా నేను ఏమంటున్నా, ఈ బడా బాబులకి, ఈ దొంగ పాస్టర్లకి, ఈ పేరున్న పాస్టర్లకి, దశమ భాగాలు మెక్కి తింటున్న వాళ్ళకి, విదేశీ ఫండ్స్ వస్తున్న పాస్టర్లు మాట్లాడండి రా నాయనా. ప్రవీణ్ బ్రదర్ మీద మీరు ఈర్ష్య తగ్గించుకోండి, తగ్గించుకొని న్యాయం కోసం పోరాడండి. ఇలా ప్రవీణ్ బ్రదర్కి అయింది, రేపు ఇంకోనికి అవుతుంది. సిగ్గుశరం లేదు. మీకు ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాడండి ఇన్ఫ్లుయెన్స్ని. అన్ని దేశాల ప్రధానులకు లెటర్ రాయండి, అన్ని దేశాల ప్రెసిడెంట్లకు లెటర్ రాయండి. నా మీద కాదు కేసులు వేసేది. ఈ న్యాయం ఇది గెలవాలే. ఇగో ఇవి అనుమానాలు ఉన్నాయి మాకు, ఇది యాక్సిడెంట్ అని ప్రభుత్వం చెప్తుంది, కానీ అట్లా బండి మీద పడి పడదు. ఓకే, ఆయన తాగడు, ఇవన్నీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇవన్నిటిని ఒక సప్లిమెంట్ లాగా చేస్తూ, ఒక రిక్వెస్ట్ లెటర్ చేస్తూ అన్ని దేశాల ప్రధానికి, యూకే ప్రధానికి, యొక్క ఫ్రాన్స్ ప్రధానికి, ఇజ్రాయెల్ ప్రధానికి, అమెరికా ప్రెసిడెంట్ గారికి, ట్రంప్ గారికి లెటర్ రాయండి మీకు దమ్ముంటే. ఇలాన్ మస్క్ గారికి, ఎవరైతే ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ ఉన్నారో వాళ్ళందరికీ రాయండి. బిల్ గేట్స్ గారికి, అందరు కలిసి చర్యలు తీసుకుంటారు, ఏదైనా సొల్యూషన్ పడతారు, మోడీ గారికి చెప్తారు, లేకపోతే మీతో ఇంటర్నేషనల్ వ్యాపార సంబంధాలు కట్ చేసుకుంటామంటారు. ఓకే, ఎందుకంటే ఒక రిలీజియస్ హార్మోని ఉండాలి, అది భారత రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు, ఫండమెంటల్ రైట్. ఇది దమ్ముంటే చేయాలి. ఈ వేస్ట్ నీకు వీనికి నిజంగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే. అంతేగాని యొక్క ఏది నన్ను చేయరా, ఏం 100 కేసులు నేను నా సొంతంగానే నా న్యాయవాది ద్వారా కానీ రిప్లై ఇస్తా. నేనేం నేరం చేయలేదు, నేనేం నీ ఆస్తి గుంజుకోలేదు, నేను వచ్చి నువ్వే చేసినావని 100% చెప్పలేదు. నేను చెప్పే ముందే డిస్క్లైమర్ ఇచ్చిన, అయినా ఎందుకు రియాక్ట్ అవుతారు వేస్ట్ ఫెలోస్?
కాబట్టి ఈ చర్చ ద్వారా ఎవరి సచ్చీలత ఏందో ఈ ప్రజల ముందుకు బయటకు వస్తుంది, రావాల్సిందే. ఓకే, అర్థమైందా మిత్రులారా? సో ఇది బేసిక్లీ ఆమె ఏమంటది, నేను జెసికా సిస్టర్ కాల్ చేసినా అంటది, కాల్ చేయలేదంటది. వేరే బ్రదర్ చెప్తే ఎంతవరకు నిజమో నాకు తెలియదు. వేరే బ్రదర్ ఏమంటున్నాడు, ఆ యొక్క ముందు రోజు ఒక్క రోజు ముందు ఈమె కాల్ చేసింది ప్రవీణ్ పగడాలకి, ఆమెకు తెలుసు అన్ని విషయాలని అంటున్నాడు. ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఓకే, అర్థమైందా? ఇట్లున్నారు. ఏది ఏమైనా వీళ్ళైతే ఒక బాధ్యత తీసుకొని ఈ యొక్క praveen pagadala బ్రదర్ విషయంలో న్యాయం జరగాలని మాట్లాడాలి, కొట్లాడాలి. కానీ ఈ దొంగ నా కొడుకులు ఒక్కడు కూడా చేస్తలేడు. అంత మళ్ళీ ఒక్కొక్కడు ఎంత ఇవాళ చెప్తుండే కదా, ఆడే చెప్తుండే కదా, మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి, అన్ని కోట్లు ఉన్నాయి, అందరికి అట్లేదు వచ్చారు. ఈ కోట్లు ఉన్న వాళ్ళు కూడా మాట్లాడతలేడు. కింద ఉన్నాడు కూడా వాడి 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 పలుకుబడి పెంచుకోవడం కోసం వాడు డాక్టర్ అభినయ్ దర్శన్ లాంటి వాడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాడిని ఫేమ్ చేసుకొని వానికి 4 వ్యూస్ తెచ్చుకొని వాడు యొక్క రేపు ఎమ్మెల్యేగా పోటీ చేసి యొక్క లేకపోతే కొంచెం వాంది వాడు పరపతి పెంచుకుందామని. అంతకుమించి అందరు ఇక వీళ్ళేమో వీళ్ళ స్వార్థం కోసం నోరు మూసుకుంటారు, ఈ యొక్క మా ఆర్థిక మూలాలు ఎడగొడతాడు అని చెప్పి. కిందున్నోడేమో వాడి ఈ ఇన్సిడెంట్ని వాడుకొని వాడు యొక్క లీడర్గా ఎదగాలని వాడు ట్రై చేస్తున్నాడు. యూట్యూబ్ వాళ్ళు వాళ్ళకి వ్యూస్ వస్తాయని వాళ్ళు ట్రై చేస్తున్నారు. కానీ జెన్యున్గా ప్రవీణ్ బ్రదర్ విషయంలో ఒక న్యాయం దొరకాలని కొట్లాడుతున్న వాళ్ళు చాలా తక్కువ మంది. ఇది వెరీ అన్ఫార్చునేట్. రాజేష్ మట్ట, మీరు చెప్పేది చాలా వాస్తవం. భారత రాజ్యాంగం లౌకిక అనే పదానికి అర్థం చాలా మంది పాస్టర్లకు తెలియదు. Correct brother, correct, agree. వాళ్ళకి అందుకే ఎవరికైనా సరే ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వండి. ఎవరికి పడితే వాళ్ళకి పాస్టర్ చేయకండి. ఓకే, వాళ్ళు పైసల కోసం వస్తున్నారు, పైసలు వస్తే ఏమో వస్తున్నారు. ఓకే, అట్లా కలవదు, అట్లా చెడ్డ పేరు వస్తుంది. మనోజ్ కుమార్ యోహాన్, ఓవర్ రెస్పాన్స్ ఇస్తుంటే కొంచెంగా డౌట్గా ఉంది. అదే బ్రదర్, thank you. వాళ్ళందరూ పైసలు దోసుకుంటారు మిత్రులారా, they are just making money. Bellampalli pastor Praveen ఒకసారి దయ్యం వదిలిస్తున్నా అనే నెపంతో ఒక దయ్యంతో నువ్వు దుర్గామాతవా అని అడిగాడు. అది ఆర్ఎస్ఎస్ వాళ్ళు క్లిప్ తీసుకొని చాలా ఇన్స్టిగేట్ చేశారు. ఈ కార్పొరేట్ చర్చెస్ కూడా ఆర్ఎస్ఎస్ పెయిడ్ ఏ అనుకుంటా అన్న మనీ కోసం దొంగ దొంగ. కరెక్ట్ బ్రదర్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు బీజేపీని గెలిపించడానికి ట్రై చేస్తున్నారు. ఈ యొక్క ఈ దొంగ పాస్ ఎవడైతే దోపిడి మెంటాలిటీ ఉన్నాడు మతాలకు కులాలకు అతీతంగా వాళ్ళందరూ బీజేపీకి డైరెక్ట్ గానీ ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంఐఎం మీద ఒక్క సిబిఐ ఈడీ కేసు లేదు చూడండి మీరు. రాహుల్ గాంధీ మీద అవుతుంది, ఇంకోరి మీద అవుతుంది, ఇంకోరి మీద అవుతుంది, కానీ ఎంఐఎం మీద కాదు. ఓకే, ఇక్కడ కాంగ్రెస్ పరిపాలించిన 70 ఏళ్లలో ఎంఐఎం అనేది ఒక ఓల్డ్ సిటీకే పరిమితమైంది. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చినాక ఇలా దేశమంతా పోటీ చేస్తున్నది.
ఎందుకంటే వీళ్ళు గెలవరు. అక్కడున్న ఒక ఓల్డ్ సిటీ తప్ప మిగతా అన్ని చోట్ల అక్కడ ఉన్న మొత్తం ముస్లిమ్స్ ఎంఐఎంకి ఓటేసినా ఎంఐఎం గెలవదు. ఎందుకంటే ఆ మెజారిటీ రావాలంటే ఆ నియోజకవర్గంలో ఉన్న అట్లీస్ట్ ఒక 30% 40% మంది ఓట్లు వేస్తేనే అవుతుంది. అక్కడ 5% 10% మంది ముస్లిమ్స్ ఉంటారు, వాళ్ళు ఓట్లు వేస్తే గెలవదు. అయినా సరే వీడు పోతాడు, పోటీ చేస్తాడు, బీజేపీ పోటీ చేయిస్తాడు. ఇక వీడు అక్కడ రెచ్చగొట్టే మతం మీద, హిందూ మతం మీద తిడతాడు. తిట్టంగానే అక్కడ ఉన్న హిందువులు అందరూ వాళ్ళకి మైండ్ అంతా హిందువులకు రక్షణ లేదేమో అని భయపడి అక్క బీజేపీ ఓటేస్తారు. హిందువుల ఓట్లన్నీ బీజేపీ పడతాయి. ఓకే, ఇక ముస్లిం అంటే కాంగ్రెస్ పడాల్సిన సెక్యులర్ ఓట్లు కూడా, సెక్యులర్ హిందువుల ఓట్లు కూడా బీజేపీ పడేటట్టు చేస్తాడు వీడు ఎంఐఎం పోయి హిందువులను తిట్టే వారికి. సో ఇక అక్కడ కాంగ్రెస్ పడాల్సిన సెక్యులర్ ముస్లింల ఓట్లన్నీ ఎంఐఎం ఓటు తీసేసుకుంటాడు. మొత్తం మీద వీళ్ళ కుట్ర చేసి కాంగ్రెస్ లేకుండా చేస్తారు. మరి కాంగ్రెస్ లేకపోతే ఇలా ప్రజలకు నష్టం జరుగుతుంది. అంటే ఎవరికి నా లాభం అవుతుంది? ఆ బీజేపీకి లాభం అవుతుంది, ఈడ ఎంఐఎంకి లాభం అవుతుంది. ఎవరి కాంగ్రెస్ అది ఒక పార్టీ, అది అన్ని పార్టీ లెక్క అదొక పార్టీ. కానీ అందరికంటే ఎక్కువ నష్టం ఎవరికి అవుతుంది? ప్రజలకు నష్టం అవుతుంది. సేమ్ థింగ్ ఈ దొంగ పాస్టర్లు, ఈ దోపిడీ పాస్టర్లు ఈ హిందూ దేవతలను తిడతారు. హిందూ దేవతలను ఏదో దేవతలను తిడతారు. తిట్టంగానే ఏమవుతుంది? లేనివానికి మతం ఫీలింగ్ వస్తుంది కదా, మా హిందువులను అంటావా అని అదొక లేని ఫీలింగ్ తెచ్చి ఆ ఓట్లను బీజేపీకి ఇప్పిస్తున్నావు కదా. ఇప్పిస్తే ఏం చేస్తుండే? ఈ దొంగ పాస్టర్లని దోసుకొని ఇస్తుండే కదా. వీళ్ళ దశమ భాగాలు వాళ్ళ ఏళ్ళు పెడతలేడు కదా. అంటే ఇట్లా తయారయ్యారు దొంగలు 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 ఊర్లు పంచుకుంటారు, నష్టపోతుంది ప్రజలు. Rajesh P Raj brother, you are great sir, thank you brother. Shravan Kottam, Rajboda అన్న మీరు చెప్తుంది 100% వాస్తవం, thank you. చాలా మంది చెప్పారు, ఇప్పుడు ఈవెన్ క్రిస్టియన్ కమ్యూనిటీలో కూడా చాలా మంది చెప్తున్నారు. మీరు పేరు నిన్న ఒక సిస్టర్ మాట్లాడింది, సో ఇద్దరు మాట్లాడారు వేరే దేశాల నుంచి. ఓకే, వాళ్ళు క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళే. సో మీరు చాలా కరెక్ట్ మాట్లాడుతున్నారు రాజు గారు, మీకు చాలా అభిమానం నేను. సో కానీ మీరు పేర్లు చెప్పే వరకు సమస్య పెద్దగా అవుతుంది, పేర్లు చెప్పకుండా మీరు చెప్పాలనుకున్నది చెప్పండి అని వాళ్ళు సలహా ఇస్తున్నారు. John Prasad K, yes brother, thank you brother, thank you. జేరెక్స్, yes, Andhbhakts in Christianity in corporate churches, correct brother. దోసుకుంటారు వాళ్ళు. వాళ్ళంట 10 లక్షలు నాకు అది పెద్ద విషయం కాదంటున్నారు. విషయం కాదన్నప్పుడు మరి తీసుకోకండి అయ్యా దశమ భాగాలు. ఇంకా పేదోని దగ్గర ఎందుకు నీకు? ఇంకా పేదోడి సొమ్ము నీకెందుకు? వాడు ఇచ్చే 10,000, 20,000, 30,000 కదా. నీకు లక్షల కోటీశ్వరుడు కదా. కోట్లున్న దగ్గర కోటీశ్వరుడి దగ్గరనే తీసుకో. పేదోని దగ్గర ఒక్క ఫ్రీగా చేయండి, ఫ్రీగా మీరు ఆశీర్వాదాలు ఇవ్వండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓన్లీ ధనవంతులు పెద్ద పెద్ద బడా వ్యాపారస్తుల దగ్గర తీసుకోండి.
అప్పుడు మీ చిత్తశుద్ధి బయటపడుతుంది. కానీ మీరు తీసుకునేదన్నీ మీ చెత్త ఎవడు బడాబాబులు వినరు. ఓకే, ఈ నీకు రోగం తగ్గిస్తా అది తగ్గిస్తా అంటే వినరు. ఎవరు వింటారు? అజ్ఞానులైనటువంటి వాళ్ళకి అంత పూర్తిగా విషయ పరిజ్ఞానం లేని అమాయక ప్రజలే వింటారు, పేదోళ్ళే. ఇని మాకు నిజంగా వీళ్ళ వల్ల రోగం తగ్గిందేమో అని వాళ్ళు వాళ్ళకి దగ్గర ఉన్నాయన్నీ ఇచ్చేస్తారు. 30,000 50,000 బంగారమో ఏదో ఒకటి. ఇంకా పేదోడి మీద బతుకుతావు, మళ్ళీ నాకు 10 లక్షలు లెక్క కాదని నీతులు చెప్తున్నావు. Very unfortunate. ఏందిరా నీ బాధ? వేరే ఆయన అంటున్నట్టు. నీల హరీష్ హాయ్, హలో, నమస్తే, వనక్కం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. హాయ్ బ్రదర్, నీల హరీష్ బ్రదర్. ఎవరు? జన్ను ప్రసాద్ నమస్తే సార్, నమస్తే బ్రదర్. జేరెక్స్ మొత్తం స్కామ్ గాళ్ళు ఉన్నారు అన్న. క్రిస్టియానిటీలో కార్పొరేట్ చర్చెస్ ఏమో వాళ్ళ మనీ కాపాడుకోవడం కోసం ఈ అభినయ్, వికేఆర్ వేరే వాళ్ళు డబ్బు సంపాదించుకోవాలని చూస్తున్నారు. అంతా స్కామ్ గాళ్ళు. కరెక్ట్, డబ్బులు సంపాదించుకోవాలి, పేరు సంపాదించుకోవాలి, ఇట్లనే ఇప్పుడు నెక్స్ట్ రాజకీయంగా పోటీ చేసి రాజకీయం కూడా ఎదగాలని ట్రై చేస్తున్నారు. Everybody became selfish. ఒక మరణాన్ని వాళ్ళు స్వార్థానికి వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు? నాగరాజు కటారు, praveen pagadala సార్ మరణం క్రైస్తవ కుటుంబంలో నిజాలు నిగ్గు తెలుస్తుంది. Correct brother Nagaraju Kataru. praveen pagadala brother గురించి మాత్రం ఒక్కరు కూడా నెగిటివ్ చెప్పలేదు మిత్రులారా. మిగతా అందరి గురించి ఎవరి గురించో వాళ్ళ యొక్క ఏదో ఒక బలహీనతలు చెప్పారు. కానీ ఇప్పటి వరకు praveen pagadala చనిపోతే ఏడుస్తున్నలే ఉన్నారు కానీ ఆయన గురించి ఒక్క వ్యక్తి కూడా నెగిటివ్ మాట్లాడలేదు కళలో కూడా. So good person. అట్లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అందుకే ఇన్ని రోజులు అంతమంది ఇప్పటికీ బాధపడుతున్నారు. ఆ పాపం ఊరికే పోదు. ఆయన చంపిన వాళ్ళకి కానీ ఆ చంపడానికి సహకరించిన వాళ్ళకి కానీ తప్పకుండా దేవుడు శిక్ష వేస్తాడు, లేదా ప్రకృతి శిక్ష వేస్తుంది. praveen pagadala సార్ సేవలు పట్టణాల్లో చేయలేదు. ఆయన సువార్త ప్రకటన భయంకరమైన అనాగరిక ప్రాంతంలో ప్రారంభమైంది. వారు ఎన్నడూ అడుక్కోలేదు. ఇవన్నీ నిజాలు. యెహోవా ఈరే. Correct brother. ముఖ్యంగా మధ్యప్రదేశ్ అడవుల్లో అక్కడ పోవడానికే భయపడే ప్రాంతాల్లో ఒక వ్యభిచారాన్ని వాళ్ళ యొక్క వెరీ నార్మల్గా వాళ్ళ పుట్టిన ఆడబిడ్డని ఒక ఏజ్ దాటగానే వ్యభిచార వృత్తిలో దింపేటువంటి కల్చర్ ఉన్న ఆ మధ్యప్రదేశ్ అటవీ ప్రాంతాల్లో ఆయన అత్యధిక సేవలు చేశాడని దగ్గరున్న సన్నిహితులు చెప్తున్నారు. ఇంకా ఆయన మీద పుస్తకం రాస్తే అనేక వాస్తవాలు బయటకు వస్తాయి, ఆయన ఎంత కాంట్రిబ్యూట్ చేశాడు అనేది. ఆయన ఎప్పుడు పబ్లిక్లో వచ్చి అన్ని విషయాలు చెప్పుకోలేదు ఆయన. మేడా శ్రీను అన్న, నీకు నిజము తెలియదు, ప్లీజ్ వదిలే. ఎందుకు వదిలేస్తారు బ్రదర్? ఎందుకు వదిలేస్తారు? వాస్తవాలు చెప్తూనే ఉంటాం. ఎంత నిజం తెలిస్తే అంత చెప్తాం.
తెలియకపోతే ఇంకా తెలుసుకొని చెప్తాం. ఇప్పుడు నేను చెప్పడం వల్లనే కదా ఇంతమంది రియాక్ట్ అవుతున్న, నిజాలు బయటకు వస్తున్నాయి. నేను నోరు మూసుకుని విషయం చచ్చిపోయేది. ఇప్పుడు ఈ జాన్ వెస్లీ బయటకు వచ్చేటోడు కాదు, ఇంకోరు బయటకు వచ్చేటోళ్ళు కాదు. ఇలా నిన్న మొన్న ఆ యొక్క కృష్ణ ఫర్ క్రైస్ట్ అనే ఆ పాస్టర్, ఖమ్మం చెందిన పాస్టరు, ఆయన కూడా ఫేమస్ అంట. ఆయన కూడా ఏదో కంపెనీలో పనిచేస్తాడు, ఒక 5 లక్షలు ఎంతో జీతం వస్తుంది, is very good person అని చెప్పారు. నేను ఆ 3 minutes audio call చూపెడితే ఆ బ్రదర్ నాకు మెసేజ్ పెట్టి, అన్న ఇది కాదన్న, మొత్తం 8 minutes audio call ఉందని చూపెట్టిండు, ఆ మొత్తం షేర్ చేసిండు. మరి నేను మాట్లాడితేనే కదా జనాలు రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు, మనకి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది. నేను నోరు మూసుకుంటే చచ్చిపోతుంది విషయం. పాస్టర్ ఆయన ఎవరో ఎవరో కూడా మర్చిపోతారు ప్రజలు. మరి చేయమంటారా అట్లా? ఆలోచన అంటే మీరు స్వార్థపరులు, మీ లోపాలు ఏడో బయటకు వస్తాయి అని మీరు భయపడుతున్నారు. మీరు ప్రవీణ్ బ్రదర్ గురించి ఆలోచిస్తలేరు. అది మీ మూర్ఖత్వం. ఓకే, మాట్లాడతాం బ్రదర్. మేము విషయాన్ని అవసరానికి ఎంత మాట్లాడాలనో ఆ విషయం ఎంత అవసరమో అంతనే మాట్లాడతాం. దానికి అనవసరం టాపిక్ మాట్లాడము అని చెప్పి అది మాట్లాడాల్సిన అవసరం ఉన్నప్పుడు తప్పకుండా మాట్లాడతాం. ఎందుకు మాట్లాడము? నువ్వు ఎవరో చెప్తే ఊరుకుంటామా? రవి బానర్, నేను కూడా చెప్తా, మళ్ళీ 100 చెప్తా, మాట్లాడకు ఇంకోటి చేయకని చెప్తా, వింటావా నువ్వు? Naveen Paruchuri brother, super super brother, thank you brother. ఎవరు? Thank you brother Naveen Paruchuri. Rajesh Mamidi Pelli, నిజంగా క్రైస్తవులు ఆలోచించండి. యేసుక్రీస్తు వారు ఏ కార్లలో తిరిగి పరిచర్య చేశారు? ఏ మంగళాలో, బంగళా అనుకుంటా, బంగళాలో ఉన్నారండి వాళ్ళు. ఖాళీ నడిగ మీదే నడిచి అనుకుంటా, నడిగ మీదే కదా దేవుడి పరిచర్య చేసింది యేసుక్రీస్తుల వారు. అసలు ఈ పాస్టర్లకు ఎందుకండి ఇంత డబ్బు, బాడీగార్డులు, కొంతమంది అయితే ఖరీదైన కార్లు, బంగళాలు. అసలు మంచి ఉద్దేశం ఉన్న వాళ్ళైతే పల్లెటూర్లలో పేద సంఘాలు ఉన్నాయండి, వాళ్ళకి పోషించవచ్చు కదా. వీళ్ళకింత డబ్బు ఎందుకు? నిజంగా దశమ భాగాలు ఇచ్చే వాళ్ళకి క్రైస్తవులు ఆలోచించాలి. అది వెనకట పోపు అప్పుడు ట్యాక్స్ తీసుకునే పోపుతుందంట రోమన్ సామ్రాజ్యంలో, ఈ క్యాథలిక్ రోమన్స్ ఫస్ట్ క్యాథలిక్ ఉండే కదా. సో అందులో ఈ వాళ్ళ ట్యాక్స్ కలెక్టింగ్ సిస్టంలో ఈ దశమ భాగం తీసుకునే వాళ్ళంట, 1/10 సంపద. సో 1/10 వాళ్ళకి వచ్చే ఆదాయం. సో కానీ ఇప్పుడు మనం ట్యాక్సులు కడుతున్నాం కదా, మళ్ళీ దశమ భాగాలు ఎందుకు అని నేను కామెంట్ పెట్టారు. సో ఏది ఏమైనా ఒకవేళ తీసుకున్నా కానీ దాన్ని ప్రాపర్గా యూజ్ చేయాలి, దానికి ఆడిట్ ఉండాలి, ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు దానికి లెక్క ఉండాలి. ఆ ఇచ్చిన డబ్బులను మీ సొంతానికి వాడుకుంటా అంటే అది కరెక్ట్ కాదు. పేదోడి సొమ్ము మీ స్వార్థానికి వాడుకుంటా అంటే కరెక్ట్ కాదు. ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి వాడండి, నిజం దానికి లెక్క చెప్పండి. ఒక 20% మీ ఖర్చులకు తీసుకోండి, మిగిలిన 70 to 80% లెక్క చెప్పండి, ఎక్కడ ఖర్చు పెట్టారు, దేనికి ఖర్చు పెట్టారు చెప్తారా? నాకు తెలిసి 5 to 10% ఖర్చు పెడితే ఎక్కువ, మిగిలిన 80 to 90% దోసుకున్నాడు. ఆ 5-10% చేసి మేము వాళ్ళకి తిండి పెట్టినాం, వీళ్ళకి తిండి పెట్టినాం, వీళ్ళకి చదివిపిస్తున్నాం అని చెప్తారు. కానీ ఎంత వచ్చినాయి, ఎంత ఖర్చు పెట్టారు అని చెప్తారా? చెప్పరు.
దొంగలు. ఇలా పైసలు రాకపోతే ఎవడు చేయడు. నేను ఒక్క క్రిస్టియానిటీ చెప్తలే, ఈవెన్ ఈ సద్గురు అయినా చిన్నజీయర్ అయినా, చిన్నజీయర్ సర్వసంగ పరిత్యాగి అంటాడు. అన్ని లక్షల కోట్లు ఎందుకు, వేల కోట్లు ఎందుకుంటాయి? అందరు దొంగలు, అందరు బాబాలు, అందరు ఎవరో చాలా తక్కువ మంది నిజాయితీ పరులు ఉన్నారు, మిగతా అందరు దొంగలే తయారయ్యారు. అధికారం వస్తుంది, డబ్బులు వస్తాయి, ఓట్లు వేయించగలుగుతారు, నల్లధనం తెల్లధనం చేయించగలుగుతారు. సో అంతా ఇదొక కుట్ర. మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్తున్నాడు ఏమని, నేను ఐఏఎస్ అవుదాం అనుకున్నా, నేను ఐటీలో ఇప్పుడు సాఫ్ట్వేర్ డెవలపర్గా పనిచేస్తున్నా అమెరికాలో, అన్నీ ఆలోచించిన నేను, ఓకే, కానీ నాకు అన్నిటికంటే బెస్ట్ ఆప్షన్ ఈ స్వామీజీ అయితే బాగుంటుందని అనిపిస్తుంది. ఎందుకని అడిగినా, ఎందుకంటే ఐఏఎస్ అయినా, రాజకీయ నాయకుడైనా, వ్యాపారవేత్త అయినా అందరూ లాస్ట్కి వన్ దగ్గరకు వస్తారు, స్వామీజీ దగ్గరికి వస్తారు. కాబట్టి I can influence in a bigger way, at the same time I can loot in a bigger way. పెద్ద లెవెల్లో నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతా, అన్ని వ్యవస్థలు నా చేతిలో పెట్టుకోగలుగుతా, పెద్ద లెవెల్లో నేను దోసుకోగలుగుతా. కాబట్టి నేను స్వామీజీ అవుతా అని ఆయన అంటున్నాడు నాతోటి. ఆ దిశగా ప్రయత్నం కూడా చేస్తున్నాడు. అర్థమైందా? అంటే ఆలోచించండి ఎట్లా ఉన్నారు దొంగలు. Yakub Mohammed, very good, thank you brother. So తడి ఐజాక్ తిడుతున్నావు, ఉన్మాది అంటున్నావు. జేరెక్స్ నువ్వు తగ్గకన్నా కడిగి పారేయండి. ఏం చేసినా ప్రవీణ్ అన్న గురించి మాట్లాడినప్పుడు. Yes, thank you brother. జేరెక్స్ brother. విషయం సబ్జెక్ట్ మాట్లాడు అన్న, ఇది కాదు, ఈయన దేవుడు, ఇది చేసిండు అది చేసిండు అని చెప్పు చదువుతా. నన్ను తిడితే ఏమొస్తుంది అంటే నేను చెప్పిన దానిలో ఆన్సర్ లేదు మీకు, సింపుల్. పిల్ల రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ కోసం మాట్లాడవద్దు అన్న, they are good. అది మీ అభిప్రాయం బ్రదర్. మీకు కొంతమంది అంధభక్తులు తయారయ్యారు, దానికి నేనేం చేయలేను. ఓకే, మరి చెప్పండి బ్రదర్, అంత మంచి వాళ్ళైతే ప్రవీణ్ బ్రదరు అధికారికంగా ఐజీ గారు వచ్చి, అట్లా ఎస్పీ గారు వచ్చి 2 సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆంధ్రాకి చెందిన అన్ని కమ్మ మీడియా అంతా కలిసి ప్రవీణ్ బ్రదర్ అది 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 తాగుబోతూ ఇట్లా ఇట్లా పోయిండు, ఒకటే సింగిల్ లైట్ వేసుకొని పోయిండు, 3 సార్లు పడ్డాడు, రామవరం దగ్గర పడ్డాడు, ఇంకో దగ్గర పడ్డాడు, ఇన్ని చెప్తుంటే మరి ఎందుకు నోరు మూసుకున్నారు మీరంతా? మీరంతా ఎందుకు ఆయన చంపిందే కాకుండా ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు, ఆయన ఎక్కడ కూడా తాగలేదు అని ఎందుకు చెప్పలేదు ఈ జాన్ వెస్లీ గారు? ఇంకో కల్వరి సతీష్ గారు ఎందుకు చెప్పలేదు? నిజంగా ఆయనకు వీళ్ళు మంచి వాళ్ళైతే, ప్రవీణ్ బ్రదర్ మీద ప్రేమ ఉంటే, ఇవాళ తన పేరు ఎక్కడో వచ్చింది, అది కూడా డిస్క్లైమర్తో వేసినాక కూడా ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతున్నావు? ఇప్పుడు కూడా నోరు మూసుకో. ఇన్ని రోజులు నోరు మూసుకున్నప్పుడు ఇప్పుడు కూడా నోరు మూసుకో. నీ స్వార్థం కోసం నోరు మూసుకున్నప్పుడు ఇప్పుడు కూడా నోరు మూసుకో. ఇప్పుడు ఎందుకు బయటకు వస్తున్నావు? ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు? ఆ రోజు ఈడికి పోయినా ఈ రోజు ఆడికి పోయినా ఎందుకు చెప్తున్నావు? నువ్వు అంత బిజీ ఉండేటువంటి ఆ మార్నింగ్ మార్నింగ్ నువ్వే ఎందుకు పోతున్నావు ఫస్ట్ టైం ఫస్ట్ అక్కడికి? నీకు పరిచయమే లేదు, నీకు ఎవరో తెలియని వ్యక్తి గురించి నువ్వు అంత బిజీ ఉండేటువంటి, విదేశాలు తిరిగేటువంటివి, ఇక వినుకొండలో ఆల్రెడీ ప్రోగ్రామ్ ఉంటే నువ్వే ఎందుకు పోయినావు ఫస్ట్? లేరా అక్కడ వేరే వాళ్ళు?
ఆలోచించుకోండి మిత్రులు, ఆలోచించుకోండి. ఎందుకు పోస్ట్ మార్టం రూమ్లోకి పోయి వచ్చినాక ఎందుకు నోరు మూసుకున్నావు? లోపలికి పోయే ముందు న్యాయం కావాలని అడిగినవాడివి, లోపలికి పోయి వచ్చినాక ఏమైంది? అక్కడ ఏం డీల్ జరిగింది చెప్పండి. వీటికైతే ఆన్సర్ రావాలి కదా. ఇట్లా మాట్లాడుతాను నేను అంటే ప్రవీణ్ బ్రదర్ ఫోటో పెట్టుకుంటే నువ్వు ప్రవీణ్ బ్రదర్కి అభిమానించిన అయితే ప్రవీణ్ బ్రదర్ మీద మీరు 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 ఎదగాలని ట్రై చేస్తున్నారు, ఆయన చావు మీద మీరు పేలాలు ఏరుకుంటున్నారు. అర్థమైందా? కాదు అయితే మరి ఎందుకు నోరు మూసుకున్నారు ఈ బడాబాబులు? ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు వీళ్ళు చెప్తే మొత్తం ఓట్లు ఓట్లే పడితే ప్రభుత్వాలే వింటారు అన్నప్పుడు వీళ్ళు మరి వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాడి అందరి దేశాల ప్రధానికి ఇప్పటికైనా లెటర్ రాయండి, న్యాయం కావాలని, భారతదేశంలో ఈ ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ తీసేస్తున్నారని బాధ లెటర్ రాయండి, ఇన్ఫ్లుయెన్స్ చేయండి, మీ ఇన్ఫ్లుయెన్స్ వాడండి, అప్పుడు మీరు మొగాళ్ళు అనిపిస్తారు. ఎవడో ఏదో ఫేస్బుక్లో ఏదో మాట్లాడితే దానికి రియాక్ట్ కాడు కాదు అంటే వీళ్ళు గాస్తాయి అన్నట్టు. అర్థమైందా? సిరి ఏంజల్, ప్రవీణ్ అన్న గురించి మీరు చెప్పేది నిజమేనని నమ్ముతున్నాం sir. Thank you, thank you madam. కాలా కాలా ఏసు రక్తమే జయం, God bless you all, Prema. Yes. ఎవరు? జేరెక్స్, మత పిచ్చితో క్రిస్టియానిటీ ఈరోజు ఉంది అన్న, దేవుడిని విడిపించి పెట్టి పాస్టర్స్ ఏ దేవుడు తయారు, వీళ్ళే దేవుడిగా అంటుర్రు, దేవుని పక్కకు పెట్టిర్రు, వీళ్ళే దేవుడిగా ప్రకటించుకుంటుర్రు. సేమ్ బ్రాహ్మణ్ సుప్రీమసీ టైప్ ఈ రోజు కార్పొరేట్ చర్చెస్ ఉన్నాయి. Agree, totally agree brother. అక్కడ అబ్యూజర్స్ ఉన్నారు, ఇక్కడ అబ్యూజర్స్ ఉన్నారు, దొంగలు దొంగలు ఏకమై అక్కడ హిందువులను దోసుకుంటుర్రు, ఇక్కడ క్రిస్టియన్స్ దోసుకుంటారు, పేద క్రిస్టియన్స్ ని పేద హిందువులని. Yeah. Naveen Parchuri, thank you brother. Ravikiran Kuntam, keep continue until truth reveal of mysterious death of praveen pagadala అన్న. Ravikiran Kuntam, thank you brother. I totally agree with you. Let us all fight together as a team. Okay, it's a team work. ఒక్కంతోటి కాదు కదా, నేను వాయిస్ ఇస్తున్నా కానీ నా ఒక్కంతోటి కాదు కదా, మనం అందరం కష్టపడితే అవుతుంది. రాజేష్ పి, హాయ్ అన్నగారు. సో జాన్ ప్రసాద్కి హాయ్ అన్న, నమస్తే నమస్తే brother John Prasad. Shakeel Mohammed, hi Raj గారు, హాయ్ బ్రదర్. నేను జాన్ వెస్లీ పేరు ఇప్పుడు మీకైతే ఏదో షేర్ చేసినా వాళ్ళ సన్నిహిత ప్రవీణ్ బ్రదర్కి సన్నిహితులకు కూడా షేర్ చేసిన, వాళ్ళు సేమ్ రియాక్ట్ కాలేదు, వాళ్ళు తిట్టలేదు, ఆయన అట్లా ఇట్లా అనలేదు. They are thinking, they are thinking, they are trying to connect the dots. నువ్వు తప్పు చేయనప్పుడు అంతెందుకు ఫీల్ అవుతున్నావు సార్, అంతెందుకు ఫీల్ అవుతున్నారు వాళ్ళు ఇద్దరు కదా మిత్రులారా? వేసుకోండి, 100 కేసులు వేసుకోండి. అప్పుడు నేను కూడా మీరు ఎట్లా ఎట్లా దశం భాగాలు దోసుకుంటారు అన్ని డేటా తీసుకొచ్చి పెడదాం కోర్టులో. ఓకే, కోర్టు ఎవరికి శిక్ష వేస్తుందో చూద్దాం, నాకేస్తుందా మీకేస్తుందో చూద్దాం.
ఎవరు? నరేష్ మీ అనాలసిస్ వాస్తవానికి దగ్గరగా ఉంటాయి అన్న, keep it up. Thank you, thank you, I will try my best. So అది మిత్రులారా దాదాపు అయిపోయినాయా? ప్రభాకర్ ప్రభ అన్న, praveen pagadala చంపిన వారు ఆర్ఎస్ఎస్ బీజేపీ వారు, నిజం మాట్లాడితే మాట్లాడే వారి మీద కేసులు పెడతారు. టోటల్లీ అగ్రి, నేను వాళ్ళనే అంటున్నా. కాకపోతే వాళ్ళకి ఎవరో ఒకరు సహకరించి ఉంటారు అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. వీళ్ళకి ఎందుకంటే ఈర్ష్య ఉండి ఉంటుంది ప్రవీణ్ బ్రదర్ మీద. ఆయన ఎందుకంటే చాలా ఎదుగుతున్నాడు, హానెస్ట్ పర్సన్ ఉన్నాడు. సో డెఫినెట్లీ దొంగలు భయపడతారు. ఎందుకంటే నిజాయితీ పరుడు పై లెవెల్కి పోయిండు అనుకో, ఈ దొంగల ఆట కట్టేస్తాడు. ఆయన స్పీచ్లలో ఒక్క ఇది బ్రాహ్మణుల మనువాదుల యొక్క వివక్షను మాత్రమే మాట్లాడలేదు. ఇస్లాంలో ఉన్న కొంత అబ్యూస్ని మాట్లాడాడు, అటనే క్రిస్టియాన్లు ఉన్న అబ్యూస్ కూడా మాట్లాడాడు. ఆయన అపాలజిస్టిక్స్ అంటారంట, లేదంటే రెవరెండ్ అంటారంట. ఓకే, వీళ్ళు ఈ యొక్క తప్పును తప్పు రైట్ అంటారు, జ్ఞానాన్ని వంచుతారు. సో అర్థమైందా? వీళ్ళు దశమ భాగాలు తీసుకునే బ్యాచ్ కాదు ఎవరు, praveen pagadala బ్రదర్. పంచే బ్యాచ్, ఇచ్చే బ్యాచ్, జ్ఞానాన్ని కానీ సంపద కానీ ఇచ్చే బ్యాచ్, తీసుకునే బ్యాచ్ కాదు. So we should appreciate him for that. So అది మిత్రులారా, సో చాలా వరకు మెయిన్ మెయిన్ కామెంట్స్ అయిపోయినట్టున్నాయి, ఇక తిట్టుకునేట్టున్నాయి. నేను ఏం మాట్లాడతలేను. యెహోవా నా కాపరి. నేను కూడా ఇప్పుడు కరెక్టే, ఇప్పుడు అయినా అప్పుడైనా ఒకటే ముచ్చట చెప్పిన. నేను ముందే చెప్పిన డిస్క్లైమర్, నాకు తెలియదు, నాకు సోర్స్ నుంచి వచ్చింది. ఇప్పుడు నేను ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ తప్పు, ఇది జాన్ వెస్లీ ఇది మాట్లాడకపోతే అంతకుముందు చెప్పింది కూడా ఆ బ్రదర్ షేర్ చేసిండు, అది కూడా తప్పు అవుతుంది. అమిత్ షాది ఏడుగురు యొక్క ఇది ఇట్లా సుపారీ గ్యాంగ్, అది కూడా తప్పు అవుతుంది. నమ్మకపోతే ఏది నమ్మొద్దు, నమ్మితే అన్ని నమ్మాలి. అర్థమైందా? కాబట్టి నేనేమంటున్నా, అవన్నీ కరెక్టా తప్ప నా దగ్గర నాకు చెప్పి చేసిర్రా, నా దగ్గర ఆధారం ఉందా? నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, let us try to find the truth అని చెప్పిన అంతవరకే. అది అట్లా చెప్పొద్దా? ఇన్వెస్టిగేషన్ అట్లే జరుగుతుంది కదా. అందరిని ఇన్వెస్టిగేషన్ చేస్తారు, చేసినప్పుడు 100 సోర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. 100 సోర్స్ వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్ ఉంటుందా అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేయొద్దా? ఇన్ఫర్మేషన్ మేము ముందర పెట్టినా కానీ అది కరెక్ట్ అని చెప్పలే నేను. నాకు చెప్పే హక్కు లేదు, రైట్ లేదు, నేను ఆ స్థానంలో లేను, జడ్జి స్థానంలో లేను, ఒక పోలీస్ అధికారి స్థానంలో లేను. కాబట్టి నేను ఎవరిని కోన్ కిస్కా గొట్టంగానే జస్ట్ నేను వాయిస్ ఇస్తున్నా, ముచ్చట మాత్రమే ముందర పెడుతున్నా, నేను తీర్పు ఇస్తలేను. మనందరి ముందర చర్చకు పెడుతున్నా, మనందరం బ్రెయిన్ వాడదాము, ఇది వచ్చింది ఎంతవరకు నిజం అని చెప్పినా కానీ this is final అని చెప్పలే. దానికి వాళ్ళు అంత పెద్ద లెవెల్లో రియాక్ట్ కావాల్సిన అవసరమే లేదు.
<laughs> సింపుల్. ఇంకా రియాక్ట్ కావడం వల్ల ఇంకా నన్ను వాళ్ళు పాపులర్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఛానల్ అన్నింటిలో నా పేరు వచ్చింది కదా, నేనేమన్నా రావాలని చేసినా? నాకు అవసరం లేదు రా అయ్యా. నేను ఒక సింపుల్గా నార్మల్ భాషలో టిపికల్ తెలంగాణ స్లాంగ్లో నేను ఒక అన్ని టాపిక్స్ మాట్లాడినా, ఈ టాపిక్ కూడా మాట్లాడినా. మీరే నన్ను పాపులర్ చేస్తున్నారు. నాకు నేను కావాలని కోరుకోలేదు. ఓకే, ఇప్పుడు వాళ్ళ ఛానల్ చూసే వాళ్ళు కూడా వీడు ఎవడు, రజనీ రాజుబోడు ఎవడు అని నా ఛానల్కి వచ్చి చూస్తారు కదా. మరి మీరే నన్ను పాపులర్ చేస్తున్నారు. మీరు రియాక్ట్ అవ్వడం వల్ల నేను ఇంకా పాపులర్ అవుతున్నా. నేను చేయమని అడగలేదు కదా, వాళ్ళకి చెప్తున్నా వెస్లీ దంపతులకి. సో అది మిత్రులారా, I keep talking, మాట్లాడుతూనే ఉంటా. మేజర్ కామెంట్స్ అయిపోయినాయి. Okay, Vangari Nagaraj Siddipet, yes brother, Siddipet. So A Simon Srinu, good information bro, thank you brother, thank you to all my brother, sister, friends, everyone. I keep talking, మాట్లాడుతూనే ఉంటా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, అట్లనే మీ తరఫున వాయిస్ చేస్తా. ఓకే, యా, నేను మ్యాక్సిమం అది కరెక్ట్ అనిపించింది చెప్తా, నాకు కరెక్ట్ అనిపించకపోతే ముందే చెప్తా, ఇది కరెక్ట్ లేదో నాకు తెలియదు అని చెప్తా. ఓకే, కాబట్టి ఓకే, ఏది విషయ పరిజ్ఞానం అట్లనే వస్తుంది ఇన్ఫర్మేషన్. కాబట్టి ప్రతి విషయం మీద నాకు తెలిసిన కాడికి, నా అంతరాత్మకు తెలిసిన కాడికి నిజాన్ని చెప్పడానికి నా శాయశక్తిలో ప్రయత్నం చేస్తా. ఓకే, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. God bless all, take care and have a good night.